మున్సిపల్ కార్మిక సమస్యలు పరిష్కరించాలని A I T U C A P municipal workers union రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా నంద్యాల నూనెపల్లె నుండి ర్యాలీగా బయలుదేరి వందలాది మంది మున్సిపల్ కార్మికులు, మహిళలంతా కలెక్టరేట్ ను ముట్టడించడం జరిగింది. గంటకు పైగా సమస్యల పరిష్కారం కోసం అసెంబ్లీలో చర్చించి ఏఐటీయూసీ కార్మిక సంఘంతో చర్చలు జరిపి న్యాయమైన మున్సిపల్ కార్మిక సమస్యలు పరిష్కారం చేయాలని కోరడం జరిగింది. ధర్నా ఏఐటీయూసీ పట్టణ కార్యదర్శి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది.
ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి సుంకయ్య బాలకృష్ణ మాట్లాడుతూ మున్సిపల్ రంగంలో కాంట్రాక్టు విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని రావడానికి సన్నద్ధమవుతున్నదని, దీన్ని ఉపసంహరించుకొని మున్సిపల్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలని కోరారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అనేక సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న పీఎఫ్ ఎస్ఐ సమస్యను పరిష్కరించి సమాన పనికి సమాన వేతనం, పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం ముప్పై ఐదు వేలకు పెంచి మున్సిపల్ కార్మికులందరికీ సంక్షేమ పథకాలను అమలు చేసి మున్సిపల్ కార్మికులు విధులలో ఉండి చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చి ఎక్స్గ్రేషియా చెల్లించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. గత శాసనసభ ఎన్నికల కన్నా ముందు జరిగిన సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలను పరిష్కరించాలని, మున్సిపల్ రంగంలో కాంట్రాక్టు విధానం రావడం వలన కాంట్రాక్టర్కు బానిసగా కార్మికులు ఉండవలసి వస్తుందని, శ్రమదోపిడీ జరుగుతుందని, కార్మికుల జీవితాలకు భద్రత ఉండదని, దీనిని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సమస్యల పరిష్కారం చేయకపోతే ఈ నెల పదకొండవ తేదీ చలో విజయవాడ సీఎం క్యాంప్ కార్యాలయం ముట్టడికి సిద్ధం కావాల్సి వస్తుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈలోపే A I T U C A P municipal workers union నాయకత్వంతో రాష్ట్ర ప్రభుత్వం చర్చించి మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యల పరిష్కారానికి పూనుకోవాలని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి సుంకయ్య, ఏఐటీయూసీ జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి శివబాలకృష్ణ, ఏఐటీయూసీ పట్టణ కార్యదర్శి Srinivasulu, A P municipal workers union జిల్లా కార్యదర్శి ఓబులేసు, నంద్యాల మున్సిపల్ యూనియన్ నాయకులు రంజిత్ ప్రతాప్, ఆత్మకూరు మున్సిపల్ యూనియన్ నాయకులు బీసన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతు సంఘం జిల్లా కార్యదర్శి Somanna, A P municipal workers union నాయకులు శివరాం, మస్తాన్, ఎస్తేరమ్మ, మస్తానమ్మ, లలితమ్మ, చిన్నమ్మ, దానమ్మ, జయమ్మ, వందలాది మంది మున్సిపల్ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అయింది. ఈ తొమ్మిది నెలల కాలంలో అనేక మార్లు రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి ఏఐటీయూసీ రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మున్సిపల్ శాఖ మంత్రి గారికి, రాష్ట్ర అధికారులందరికీ కూడా సమ్మె సందర్భంగా కనీస వేతనం ఇస్తామన్నారు. మున్సిపల్ కార్మికులకు అది ఇవ్వాలని చెప్పి అడిగాం. మున్సిపల్ కార్మికులందరినీ కూడా రెగ్యులర్ చేస్తామన్నారు. రెగ్యులర్ చేయాలని చెప్పేసి అడిగాం. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని అడిగాం. అలాగే చనిపోయిన కుటుంబాల్లో ఉద్యోగంతో పాటు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి అడిగాం.
సంక్షేమ పథకాలను కూడా ఇవ్వాలని చెప్పేసి అడిగినాం. ఇవన్నీ మీరు ఇచ్చినటువంటి హామీలు పరిష్కారం చేయాలని చెప్పి అడిగాము. కానీ తొమ్మిది నెలలు గడిచినా ఇప్పటి వరకు పరిష్కారం కాలేదు. అందుకోసమనే అవన్నీ పరిష్కారం చేయకుండా ఈరోజు తెలుగుదేశం, అలాగే నిన్న మొన్న మరి సంఖ్యలు ఎన్నికటువంటి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఆయన అడుగుతా ఉన్నాం ఈరోజు ఇద్దరిని, సూపర్ సిక్స్ పథకాల్లో మీరు ఒక్కటి కూడా సంపూర్ణంగా చేయలేదు. ఆ సూపర్ సిక్స్ పథకాలు కూడా కార్మికులకు మొండి చేయి చూపాలని చూస్తా ఉన్నారు. ఖబర్దార్ హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ రోజు కాంట్రాక్ట్ ఏజెన్సీలు తీసుకుని వచ్చి ఈ రోజు కార్మికుల పొట్టగొట్టాలని చూస్తా ఉన్నారు. మరి మొత్తం మున్సిపల్ కాంట్రాక్ట్ విధానాన్ని తీసుకుని వచ్చి కార్మిక హక్కులు హరించాలని చూస్తా ఉన్నారు. కార్మికులను బానిసలుగా చేయాలని చూస్తా ఉన్నారు. కార్మికుల నుండి పనిలో భద్రత లేకుండా కాంట్రాక్ట్ చేతుల్లోన కార్మికులు బానిసలుగా కీలుబొమ్మలుగా ఉండాల్సి వస్తుంది. కార్మికులు ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో వాళ్ళు నచ్చకపోతే పనిలో నుండి తీసేసే అధికారం కాంట్రాక్టర్కి ఇస్తా ఉన్నారు. వాళ్ళకి అవసరమైతే జీతం ఇస్తారు, లేదంటే ఆబ్సెంట్ చేస్తారు. వాడు ఏదైతే మున్సిపల్ పని కాకుండా వాడి ఇంట్లో పని చేయాలన్నా కూడా పని చేయాల్సినటువంటి దుస్థితి ఈ రోజు మున్సిపల్ కార్మికులకు వస్తుంది. అందుకోసమనే మున్సిపల్ కార్మికులు బానిసలు కాదు, వీళ్ళు శ్రమజీవులు, కష్టజీవులు, రాజ్యాంగబద్ధంగా వీళ్ళు కార్మికులు, కార్మికులు కార్మిక చట్టాలు వర్తింపజేయాలా, కార్మికులందరూ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి ఏఐటీసీ ఎర్రజెండా నాయకత్వాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.